హాయ్ మిత్రులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే నేను కూడా బాగున్నా. ప్రస్తుతం అయితే అన్ సీజను, చిన్న బోట్లు అయితే వెళ్ళడము రావడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం అయితే చేపలు అయితే అతిగా లేవు, తక్కువ తక్కువ చేపలు అయితే దొరుకుతున్నాయి. అన్ సీజన్ కాబట్టి సరిగ్గా అయితే వల్ల వెళ్ళట్లేదు, అందుకనేసి ఆ వీడియోలు అయితే కొంచెం లేట్ అయ్యాయి. అయితే మీకు చూపించాలనుకున్న వీడియోలు అయితే చూపించలేకపోతున్నాం, ఎందుకంటే అన్ సీజన్లో బోట్లు వెళ్ళట్లేదు కాబట్టి చూపించలేకపోతున్నాం. బోట్లన్నీ అయితే ప్రస్తుతం అయితే మెరకే ఉన్నాయి, చిన్న బోట్లు ఇవి. వేటకెళ్ళి అయితే రావడం అయితే జరుగుతుంది. ఏం లేవు ఈరోజు. చాలామంది వేటకెళ్ళి వచ్చి వాళ్ళైతే సరి చేసుకోవడం అన్నది జరుగుతుంది. ఈ జట్టి అసలు ఇంతకుముందు చూపించాం కదా మన ఏరు ఇదే, కానీ ఇప్పుడైతే ఆ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మొత్తం అంతా వెండిపోవడం వల్ల లోపలికైతే వెళ్ళట్లేదు. చాలా ఇబ్బందులు అయిపోతుంది వేటగాళ్ళకి. మరి ఇంత అంత కాదు, చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. చూశారు కదా, వాళ్ళు అయితే పనులు మొత్తం అందరూ పనుల్లోటే నిమగ్నమై ఉన్నారు. మనం చూస్తున్నాం కదా, ఇది మన దగ్గర అయితే కెవిటి కెవిటి వాళ్ళు అంటారు వీళ్ళని.
దగ్గర దగ్గర మొబైల్ కాడదాల ఫోటో.
అతనైతే చిడు చిడు పొడ తీస్తున్నారని అంటున్నారు. చాలా మంది అయితే మన దగ్గర నివసిస్తుంటారు వీళ్ళందరూ కూడా. అయితే వల అయితే ఏర్లో వేయడం అని జరిగింది. చిన్న చేపలు అయితే చిక్కడం అని జరిగింది. ఇదంతా కెవిటి అనే ఒక కులం అయితే ఉంది. మొత్తం అంతా ఒరియే మాట్లాడతారు. చేపలు అయితే చాలా చేపలు పడ్డాయి వీళ్ళకి, అంత చిన్న చేపలండి. ఇది వేల్ట్ వీడియో మొత్తము ఇదే. మన ఊరు చాలా లాంగ్ ఉంటుంది, సుమారు రెండు కిలోమీటర్లు ఉంటుంది, కిలోమీటర్న్నర ఇలా ఉంటుంది. అయినప్పుడు కూడా అన్ సీజన్లో అయితే మనం వేటకు సరిగ్గా వెళ్ళలేము. చేపలు దొరకపోవడం వల్ల చాలా ఇబ్బందులు కూడా పడుతున్నారు వేటగాళ్ళు అయితే. ఇది వేల్ట్ వీడియో. జై హింద్, జై భారత్.